హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 10th class results అనేది ఈరోజు రాబోతున్నాయి. కాసేపట్లో కానీ అందరూ చూసుకోవడానికి ఆతృతతో సెంటర్ దగ్గరికి ఉరికెత్తుతుంటారు కొంతమంది పేరెంట్స్, కొంతమంది మొబైల్లోనే చూసుకునే అవకాశాలు ఇప్పట్లో మొబైల్లో కానీ ఒక్కరు మొబైల్స్ అందరికీ ఉన్నాయి, మొబైల్స్లో కానీ చూసుకుంటుంటారు. చాలామంది పిల్లల మీద తల్లిదండ్రులు కానీ ఎక్కువగా హోప్స్ అనేది పెట్టేసుకొని ఉంటారు. నా కొడుకు కూతురు కానీ బాగా 10th క్లాస్లో పాస్ అవుతారు అని నమ్మకంగా కానీ ఉంటారు. కొంతమంది పేరెంట్స్ మా వాడు పాస్ అయితే చాలులే అని కొంతమంది ఉంటారు. కొంతమంది గెర్రి గీసినట్లుగా అయ్యే మా వాడు పాస్ కానే కాలా అని ఆ పిల్లల మీద ప్రెషరు పెడుతుంటారు. అక్కడ స్కూల్లో అయినా కానీ ఇక్కడ పేరెంట్స్ అయినా కానీ అలాంటి వారు వాళ్ళు ఫెయిల్ అయినామని మెంటల్గా డిస్టర్బ్ అయ్యి సూసైడ్ చేసుకోవడానికి కానీ అమ్మ వాళ్ళ తల్లిదండ్రులు ఫేస్ చేయలేక వాళ్ళతో మాటలు పడలేక కానీ అక్కడ స్కూల్లో కానీ ఇది చేసుకోలేక కానీ కొంతమంది ఫీల్ అయిపోయి మేము ఫెయిల్ అయిపోయినామని కొంచెం లోస్నిక్గా ఫీల్ అయిపోయి అందరిలోనూ మేము ఫెయిల్ అయిపోయామే అని తల ఎత్తుకోలేక బంధువుల్లోనూ కొంతమంది ఒక విధంగా ఫీల్ అయిన వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. మీ తల్లిదండ్రులు ఒకవేళ తిట్టచ్చు, తిట్టకపోవచ్చు, కానీ వాళ్ళు చెప్పేది ప్రతి మాట మీరు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో కానీ మీరు ఫెయిల్ అయ్యి చనిపోతారని కాదు. మీ వల్ల మీ పేరెంట్స్ ఎందుకు తిడతారంటే మీరు బాగా చదువుకోవాలి, బాగా పాస్ కావాలనే ఉద్దేశంతోనే చెప్తారు. ఎవరు సూసైడ్ చేసుకోమని ఎవరు చెప్పరు. మీరు ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం, అంటే ఇప్పుడు కాకపోయినా కానీ మనం నెక్స్ట్ టైం కానీ ఎగ్జామ్ రాసే అవకాశాలు ప్రభుత్వం మనకు తీసుకురావడం జరిగింది. అది అందరికీ తెలిసైనా కానీ 10th class results కానీ ఇంటర్ రిజల్ట్స్ కానీ వస్తేనే ఫెయిల్ అయిపోయినాము అని చాలామంది సూసైడ్ చేసుకోవడం చూస్తూనే ప్రతి సంవత్సరము చనిపోతూనే ఉన్నారు. అలాంటి వాళ్ళు అందరూ ఆలోచించి ఇలాంటి రాంగ్ డిసిషన్ తీసుకోకండి. ఎందుకంటే దేవుడు ప్రతి మనిషిని పుట్టించేప్పుడు ఒక లక్ష్యం మీదుగా ఉండే ఉంటుంది. ఒకరికి ఇక్కడికి స్టాప్ అయిపోయినంటే ఏదో ఇక్కడి నుండి నీ లైఫ్ ఏదో టర్నింగ్ అవ్వే అవకాశం ఉంది. దాన్ని నువ్వు స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. లేదంటే నెక్స్ట్ టైం కట్టుకొని ఇప్పుడు నెక్స్ట్ టైం కానీ కట్టుకొని ఫెయిల్ అయినా కానీ మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం ట్రై చేయి, ఇంకా రెండు మీరు చేసుకోవచ్చు. ఆ లోపు నువ్వు ఇంకా నేర్చుకునేది చాలా ఉంటుంది. మీరు పాస్ అయ్యే అవకాశం ఒక అయితే ఒక సంవత్సరం వేస్ట్ అయినా పర్వాలేదు, కానీ మళ్ళా నెక్స్ట్ సంవత్సరమైనా కానీ కట్టుకొని పాస్ కావచ్చు. కానీ దేవుడు ఆ లోపనే రాంగ్ డిసిషన్ తీసుకోకండి. ఇలాంటి మంచి అవకాశాలు మీ లైఫ్లో కొంతమంది ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం, డిగ్రీలు పెద్ద పెద్ద చదువు చదివినా కానీ వాళ్ళ స్థాయి చదువుకి కాకపోయినా కానీ ఏదో వాళ్ళ బతకడానికి కోసరానికి వేరే ఉద్యోగాలు చేసుకుంటూ బతికే అవకాశాలు ఉన్నాయి. పెద్ద చదువులు చదువుకునే వాళ్ళు కానీ, కొంతమంది ఏమీ చదువుకోని వాళ్ళు కానీ లక్షకి నెలకి 1,00,000, 2 లక్షలు, 50,000 ఇట్లా వాళ్ళ రేంజ్ని బట్టి సంపాదించే బిజినెస్లు కానీ ఉన్నాయి. మీరు 10th class fail అయిపోతే మీ జీవితం ఇక్కడితో ఆగిపోలేదు. ఇక్కడి నుంటేనే మీకు ముందుకి ఫ్యూచర్లో కానీ ముందుకు వెళ్ళడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. చదువుకోనే ముఖ్యంగా మీరు చదువుకుంటేనే జాబులు సంపాదించేది ఏం లేదు. మీ తెలివి కొద్దీ ఏదైనా మీరు బిజినెస్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మళ్ళీ నెక్స్ట్ సారు 10th class pass అయ్యో మీరు ఎక్కువ చదువుకొని పెద్ద స్థాయికి వెళ్ళొచ్చు. ఏదో విధంగా అయినా కానీ మీ లైఫ్లో ఏదో ఒకటి అయినంటూ దేవుడు సృష్టించే ఉంటాడు. దాన్ని మీరు కనుక్కున్నారంటే ముందుకు మీరు దూసుకెళ్తారు. ఒక్కసారి మీరు చనిపోయే ముందుగా మీ తల్లిదండ్రులు ప్రేమ గుర్తుకు తెచ్చుకోండి. మీకోసరానికి ఎన్ని సాక్రిఫైస్ చేసింటారో తెలుసా? మీ ఫీజులు కట్టడానికి ఎన్నో ఇబ్బందులు పడి వేలకు వేలు కట్టడం జరుగుతూ ఉంటుంది. మా పిల్లోడు మా పాప చదువుకోవాలి, బాగుండాల ఉద్దేశంతో వాళ్ళు ఎన్నో వాళ్ళ అంబిషన్స్ కానీ వాళ్ళ కోరికలు కానీ చంపుకొని మీ మీద ఎక్కువ తక్కువ స్థాయిలో గవర్నమెంట్ స్కూల్కి పంపించుకోకుండా కొంతమంది అయితే ప్రైవేట్ స్కూల్కి వేలు వేలు ఖర్చు చేసి కడతంటారు ఫీజులు. అలాంటి వాళ్ళు మీ తల్లిదండ్రుల ప్రేమలు ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకు వీళ్ళు ఇంత డబ్బులు నాకు ఖర్చు పెట్టి చదివిస్తున్నారు, నేను చదవలేకపోయానే, ఫెయిల్ అయిపోయానే అనే బాధపడకండి. ఇప్పుడు కాకపోతే నేను ఇప్పుడు మళ్ళా మంత్లో కట్టుకొని మళ్ళీ పాస్ అవుతా అనే కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంక్రూమెంట్ చేసుకోవాలి. ఓటమి ఒక గుణపాఠంగా నేర్పిస్తుంది. అన్ని విజయాలే ఉంటే కాదు, ఓడి గెలిచినోడే ఎప్పటికైనా స్ట్రాంగ్గా నిలబడతాడు. అది గుర్తు పెట్టుకోండి. మనకి.